అందుకనే మొన్నటి వరకు కూడా మనము కార్తీక మాసం నెల రోజులు కూడా చన్నీళ్ళు స్నానం చేసి ఉంటాము. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి వేడి నీళ్ళు స్నానం చేసి ఆరోగ్యపరమైన బాధలను ఎవరు తెచ్చుకోకుండా ఉంటారని కొన్ని రోజులు చన్నీళ్ళ స్నానం చేయండి. అంతగా చన్నీళ్ళ స్నానం చేయలేని వాళ్ళు కాస్త గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయటం అలవాటు చేసుకోండి. అంటే మరీ వేడిగా కాదు, మరీ చల్లగా కాదు, మీడియంగా ఉండే నీళ్ళతో స్నానం చేయటం వలన కూడా మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఇంకో విషయం ఏంటంటే మొన్నటి వరకు ఉల్లిపాయలు, కోడిగుడ్లు కానీ నీసు కానీ ఏ పదార్థాలు కూడా తినకుండా చాలామంది 100% చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఒక్కసారి మసాలా కూరల జోలికి కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే మనం మొన్నటి వరకు పథ్యం చేసి అంటే 30 రోజులు కంపల్సరీ మనము ఎలాంటి ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయలు కానీ ఇలాంటివి మసాలా దినుసులు కూడా తినకుండాను మన ఆరోగ్యాన్ని చాలా కాపాడుకుంటూ వచ్చాము. ఒకసారి అలాంటి పదార్థములు తినా కూడా మనకు ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కటి కూడా గుర్తుంచుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన కార్తీక 30 రోజులు ఎలా చేసామో అలా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నిదానంగా మళ్ళీ యథాస్థానంలోకి మనం వచ్చేస్తాం. కాబట్టి మీ విధి విధానాలను నిదానంగా మార్చుకోండి. దానివల్ల కూడా మనకి ఆరోగ్యపరమైన ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మనము చాలా ఆరోగ్యంగా ఉంటామని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనము ఆరోగ్య విషయంలో కూడా దేవుని విషయంలో కూడా మనము అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకొంతమంది ఏంటంటే ఏదో వాళ్ళు తప్పు చేసేసి దేవుడి మీద నింద వేసేసి మత మార్పిడులు ఇలాంటి వ్యవహారాలు ఎన్నో చేస్తున్నారు. ఎప్పుడూ దేవుడు మనకు మేలు చేయాలని కోరుకుంటాడు తప్ప కీడు చేయాలని ఏ దేవుడు కూడా కోరుకోడు. అందుకని ఆఖరి దిశ కూడా కార్తీక మాసం వచ్చేసింది. అయితే అందరికీ చిన్న డౌట్ ఒకటి వచ్చింది, ఏమంటే కార్తీక మాసం గురువారంతో అయిపోయిందా, శుక్రవారం కూడా ఉంటుందా అని. ఇంకో 2 రోజులు మనం ఎక్స్ట్రా చేసుకోవడం వల్ల లాస్ ఏముంది ఫ్రెండ్స్. కార్తీక మాసం 30 రోజులు ఎలాగో చేసాం, ఇంకో రోజు ఎక్స్ట్రా చేయటం వల్ల లాస్ లేదు. మనం శనివారం మా వరకు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది శుక్రు శనివారాలు కూడా నీసు తినరు కాబట్టి నాకు తెలిసి శుక్రు శని కూడా పాటించి ఆదివారం నాడు వాళ్ళ డౌట్ కూడా అదే, నీసు తినచ్చా తినకూడదా అనేది డైరెక్ట్గా చెప్పైనా కానీ ఇండైరెక్ట్గా అదే. అందుకని ఏంటంటే మనం ఇన్ని రోజులు ఎలాగో దీక్షగా 30 రోజులు కార్తీక మాసం చేసాం కాబట్టి ఇంకో రోజులు 2 రోజులు ఎక్స్ట్రా చేయటం వల్ల లాస్ లేదని నా ఆలోచన. అందుకని ఆ 2 రోజులు కూడా మనము శివనామంలో ఉండి మనము ఆ 30 రోజులు చేసిన మంచి కార్యక్రమాలన్నీ తలుచుకుంటూ కూడా ఆ 2 రోజులు కూడా మనము గడపవచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఆ విధంగా పాటిస్తారని కోరుకుంటున్నాను. నేను ఇంకో విషయం కూడా చెప్పబోతున్నాను. ఏంటంటే మనం ఈ 30 రోజులు చన్నీళ్ళ తలస్నానాలు, మామూలు స్నానాలు కూడా చేస్తుంటాము, వేడి నీళ్ళు చేసి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మంచు స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది కార్తీక మాసం అయిపోయింది కదా, మనము వేడి నీళ్ళ స్నానం చేద్దాం అని కూడా అనుకుంటూ ఉంటారు. దాన్ని కూడా గురించి కూడా ఈ వీడియోలోనే వివరంగా చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా మొన్నటి వరకు చన్నీళ్ళ స్నానం చేసి ఇప్పుడు మంచు స్టార్ట్ అయిందని వేడి నీళ్ళ స్నానం చేయటం వలన మనకి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నేను అనుకుంటున్నాను. అందుకని దయచేసి అందుకని మనం చేసేది మనం చేతులారా మనం చేసుకోవడం తప్ప దేవుడు ఏమాత్రము మనల్ని శిక్షించడు, బాధించడు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకొని మనం చేసే ప్రతి పనిని కూడా కరెక్ట్గా నియమ నిబంధనలతో చేస్తే కనుక ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. ప్రతి పాయింట్ కూడా గుర్తుంచుకుని జాగ్రత్తగా పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీ ముందుకి నేను ప్రతి ఒక్కటి కూడా తీసుకురావాలని కోరుకుంటూ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొడతారని, గంట సింబల్ని కూడా కంపల్సరీ కొడతారని కోరుకుంటూ ఈ కార్తీక మాసం మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా మనమంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటామని కోరుకుంటూ మీ నుండి, మీ Raju mama 1 ఛానల్ నుండి ప్రతి ఒక్కరి దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో మీకు నేను తెలియచేస్తాను, చెప్తాను, మీ దగ్గరికి తీసుకొస్తానని కూడా తెలియచేసుకుంటూ ఈ రోజుకి బాయ్. స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.